రంగారెడ్డి జిల్లా Maheshwaram మండలం కేంద్రంలో విచిత్ర ఘటన జరిగింది. ఓ హోటల్లో దోచుకుందామని వచ్చిన దొంగకు ఏమీ దొరక్కపోవడంతో ఏమనిపించిందో ఏమో, ప్రముఖ తెలుగు కమీడియన్ బ్రహ్మానందంలాగా సీసీ కెమెరా వద్దకు వెళ్లి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇక ఇంట్లో అటు ఇటు మొత్తం వెతికినా ఏమీ దొరకపోవడంతో పక్కనే ఉన్న ఫ్రిడ్జ్ తీసి వాటర్ బాటిల్ దొంగిలించి బయటకు వెళ్లాడు. మళ్లీ ఏమనుకున్నాడో ఏమో గానీ తిరిగి వచ్చి 20 రూపాయల నోటును టేబుల్ పై పెట్టి అలీలాగా పండుగ చేసుకో అనేలా నటించారు. ఇక ఒకే దొంగతనంలో ఇద్దరు హాస్య నటులను అనుకరించినట్లుగా ఉండడంతో వీడియో చూసిన వాళ్ళంతా తెగ నవ్వుకుంటున్నారు. రంగారెడ్డి జిల్లా Maheshwaram మండలం కేంద్రంలో విచిత్ర ఘటన జరిగింది. ఓ హోటల్లో దోచుకుందామని వచ్చిన దొంగకు ఏమీ దొరకపోవడంతో ఏమనిపించిందో ఏమో కానీ ప్రముఖ తెలుగు కమీడియన్ బ్రహ్మానందం లాగా సీసీ కెమెరా వద్దకు వెళ్లి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఇక ఇంట్లో అటు ఇటు మొత్తం వెతికినా ఏమీ దొరకపోవడంతో పక్కన ఉన్న ఫ్రిడ్జ్ తీసి వాటర్ బాటిల్ దొంగిలించి బయటకు వెళ్ళాడు. ఇక మళ్లీ ఏమను అనుకున్నాడో ఏమో కానీ తిరిగి వచ్చి 20 రూపాయల నోటును టేబుల్ పై పెట్టి ఇక అలీలాగా పండగ చేసుకో అనేలా నటించాడు. ఒకే దొంగతనంలో ఇద్దరు హాస్య నటులను అనుకరించినట్లు ఉండడంతో వీడియో చూసిన వాళ్ళంతా తెగ నవ్వుతున్నారు.